తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా SLBC టన్నెల్లో కొనసాగుతున్న ట్రాజెడీ ఇప్పటికీ కన్నీటి గాథగానే మారింది. సొరంగం కుప్పకూలిన సంఘటన 18వ రోజుకు చేరింది. ఈ ప్రమాదం తర్వాత చిక్కుకుపోయిన 8 మందిలో ఒకరి మృతదేహం ఇటీవల వెలకతీయగా మిగతా ఏడుగురి ఆచూకీ ఇప్పటి వరకు దొరకలేదు. ఈ ఉదయం రోబోటిక్ టీం ప్రత్యేకంగా రూపొందించిన రోబోలను ఉపయోగించి టన్నెల్లోనికి పంపింది. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న రెస్క్యూ టీంలో 110 మంది తొలి షిఫ్ట్ లో సొరంగంలోనికి ప్రవేశించారు. మట్టి కింద నలిగిన ప్రాణాల కోసం ప్రతి అంగుళాన్ని త్రవ్వుతున్నారు. బాధితుల కుటుంబ సభ్యులు టన్నెల్లో బయట రోజులు గడిపేస్తున్నారు. నాన్న ఒక్కసారి మాట్లాడి వచ్చేసినా చాలు అని ఏడుస్తున్న చిన్నారి కవిత మాటలు అక్కడ ఉన్న వారికి కన్నీరు తెప్పించాయి. అయితే ఇదంతా సాధారణ తప్పిదం కాదు అంటున్నారు కొందరు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సేఫ్టీ ప్రమాణాల లోపం, అనుమానాస్పద నిర్మాణ విధానంపై ఇప్పటికే చర్చలు మొదలయ్యాయి. ప్రజల్లో తీవ్ర ఆందోళన, ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న నెటిజన్ల పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా SLBC టన్నెల్లో కొనసాగుతున్న ట్రాజెడీ ఇప్పటికీ కన్నీటి గాథగానే మారింది. సొరంగం కుప్పకూలిన సంఘటన 18వ రోజుకు చేరింది. ఈ ప్రమాదం తర్వాత చిక్కుకుపోయిన 8 మందిలో ఒకరి మృతదేహం ఇటీవల వెలకతీయగా మిగతా ఏడుగురి ఆచూకీ ఇప్పటి వరకు దొరకలేదు. ఈ ఉదయం రోబోటిక్ టీం ప్రత్యేకంగా రూపొందించిన రోబోలను ఉపయోగించి టన్నెల్లోనికి పంపింది. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న రెస్క్యూ టీంలో 110 మంది తొలి షిఫ్ట్ లో సొరంగంలోనికి ప్రవేశించారు. మట్టి కింద నలిగిన ప్రాణాల కోసం ప్రతి అంగుళాన్ని త్రవ్వుతున్నారు. బాధితుల కుటుంబ సభ్యులు టన్నెల్లో బయట రోజులు గడిపేస్తున్నారు. నాన్న ఒక్కసారి మాట్లాడి వచ్చేసినా చాలు అని ఏడుస్తున్న చిన్నారి కవిత మాటలు అక్కడ ఉన్న వారికి కన్నీరు తెప్పించాయి. అయితే ఇదంతా సాధారణ తప్పిదం కాదు అంటున్నారు కొందరు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సేఫ్టీ ప్రమాణాల లోపం, అనుమానాస్పద నిర్మాణ విధానంపై ఇప్పటికే చర్చలు మొదలయ్యాయి. ప్రజల్లో తీవ్ర ఆందోళన, ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న నెటిజన్ల పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.